మాజీ మంత్రి రోజాని ఒక ఐదు రోజుల్లో అరెస్ట్ చేయబోతున్నారా? తాజాగా శాప్ చైర్మన్ రవినాయుడు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మరో ఐదు రోజుల్లో ఆమెని అరెస్ట్ చేసే అవకాశం ఉంది అంటూ. నిజంగా మరి ఆయన చెప్పినట్లు జరుగుతుందా లేదా అనేది ఇప్పుడు ఒక పెద్ద చర్చ. ఎందుకంటే ఆడుదాం ఆంధ్ర స్కామ్లో ప్రజాధనం దుర్వినియోగం అయ్యింది అనేది ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్న ఆరోపణ. గత ప్రభుత్వ హయాంలో నగర ఎమ్మెల్యేగా ఉన్న రోజు అప్పుడు క్రీడా శాఖ మంత్రిగా పనిచేశారు. దాదాపు నూట పంతొమ్మిది కోట్ల రూపాయలతో ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా క్రీడా పోటీలు నిర్వహించారు. అయితే ఈ పోటీల పేరుతో రోజా ప్రోత్సాహంతో నలభై కోట్ల వరకు అవినీతి జరిగింది అనేది ప్రభుత్వం అలాగే టీడీపీ నేతలు ఫిర్యాదు చేస్తున్నారు. అంతేకాకుండా శాప్ చైర్మన్ రవినాయుడు అలాగే మాజీ కబడ్డీ క్రీడాకారుడు ఆర్డి ప్రసాద్ సిఐడికి ఫిర్యాదు చేశారు. ఈ స్కామ్పై రవినాయుడు ఫిర్యాదుతో ప్రభుత్వం విజిలెన్స్ ఎంక్వైరీకి కూడా ఆదేశించింది. ఆడుదాం ఆంధ్ర స్కామ్పై విచారణ జరిపిన విజిలెన్స్ అధికారులు గత నెలలోనే డీజీపీకి నివేదిక అయితే అందజేశారట. క్రీడా పరికరాల కొనుగోలు అలాగే క్రీడాకారులకు వసతి పేరుతో దాదాపు నలభై కోట్ల మేర అక్రమాలు జరిగాయి అనేది విజిలెన్స్ తమ తమ నివేదికలు అయితే పేర్కొంది. ముఖ్యంగా ఈ అవినీతి వ్యవహారంలో మాజీ మంత్రి రోజా ప్రమేయంపై మీద కీలక ఆధారాలు కూడా విజిలెన్స్ సమర్పించిందని చెప్తున్నారు. దీంతో త్వరలో రోజాను అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయనే ప్రచారం అయితే జరుగుతుంది. ఇక రాజకీయంగా ఒకవేళ తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి రోజాను అరెస్ట్ చేస్తే అనేది ఇప్పటి వరకు మహిళల జోలికి అయితే వెళ్ళలేదు. అయితే ఒక మహిళల్ని మహిళని అది కూడా ఒక ఫైర్ బ్రాండ్ నాయకురాలుగా కొనసాగిన రోజాను కనుక అరెస్ట్ చేస్తే ఇంక పరిస్థితులు ఎలా ఉంటాయనేది చూడాలి.